Hi friends, welcome to my channel. మీనాని అవమానించిన రోహిణికి మీనాని కలెక్టర్ని చేసి నోరు మూయించిన బాలు. నిజంగానే మీనాని బాలు కలెక్టర్ని చేశాడా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక రోహిణి అయితే మొత్తానికి తను కలలు కన్నట్టే, తను అనుకున్నట్టే ప్రభావతికి కోడలైపోతుంది. మనోజ్ని పెళ్లి చేసుకొని ఆ ఇంటికి కోడలుగా అడుగు పెడుతుంది. కోడలుగా అడుగుపెట్టిన మరుసటి రోజు నుంచే మీనా మీద పెత్తనం చలాయిస్తూ ఉంటుంది రోహిణి అయితే. ప్రభావతి కూడా మీనాకి చెప్తూ ఉంటుంది రోహిణి గురించి, నువ్వు ప్రతిరోజు కూడా రోహిణి చెప్పినట్టు వినాలి. తను పొద్దున్నే బ్యూటీ పార్లర్కి వెళ్ళిపోతుంది. తను ఎప్పుడు వస్తుందో ఎప్పుడు తింటుందో కూడా తనకే తెలియదు. తను అంత బిజీగా ఉంటుంది. అలాంటి రోహిణికి నువ్వు ఏ పనులు చెప్పడానికి లేదు అని అంటూ చెప్తూ ఉంటుంది. మీనాని ఒక పని మనిషి కింద రోహిణిని మహారాణిలా చూసుకుంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఒకరోజు ఇక రోహిణి అయితే కంగారుగా ఇక బ్యూటీ పార్లర్కి వెళ్తూ ఉంటుంది. అప్పుడే మీనాని కాఫీ ఇవ్వమంటుంది. ఇంతలో బాలుకు కూడా టైం అవడంతో బాలుకి ఇక అట్లు వేస్తూ దోశలు వేస్తూ ఉంటుంది. ఇక దోశలు వేసి బాలుకి ఇస్తూ ఉంటుంది. అప్పుడే నాకు టైం అయిపోతుంది, ఇంకా ఎంతసేపు కాఫీ అని అంటూ ఉంటే, ఆయనకి టిఫిన్ పెడుతున్నాను, కొంచెం సేపు ఆగు అని రోహిణికి మీనా చెప్తూ ఉంటే, అయినా తాగి తందనాలు ఆడేవాడికి అంత శ్రద్ధగా టిఫిన్ ఎందుకో, నాకు అవతల బోల్డ్ పనులున్నాయి అని అంటూ ఉంటే, అప్పుడే మీనాకి కోపం వచ్చి, నేను కాఫీ ఇవ్వను, ఏం చేస్తావో చేసుకో అని అంటూ రోహిణికి షాక్ ఇస్తుంది మీనా. నాకే ఎదురు చెప్తావా? అయినా ఈ ఇంట్లో నిన్ను పని మనిషి కింద హీనంగా చూస్తారు, నీకెందుకే అంత పొగరు? నాకంటూ బ్యూటీ పార్లర్ ఉంది, నేనంటూ సంపాదిస్తున్నాను, నీకేం పనుంది? ఒక పూలు అమ్ముకోవడం తప్ప నీకేం తెలుసు? అయినా అందాలు ఇలా ఫ్యాషన్ గురించి నీకేం తెలుస్తుందిలే, చదువా సంజన అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. రోహిణి మీనాని అవమానిస్తూ ఉంటే బాలుకి చాలా కోపం వస్తుంది. కానీ ఆడవాళ్ల మధ్యలో గొడవ మధ్యలో వెళ్తే మళ్ళీ ఏం జరుగుతుందని అలా ఓపిక పట్టుకొని చూస్తూ ఉంటాడు. తరువాత ఇక మీనా అయితే రోహిణితో అంటూ ఉంటుంది, ఎవరు చదువు సంజ లేని వాళ్ళు నేనా? నేను ఐఏఎస్ చదివాను, ఇంకొక 2 సంవత్సరాలు చదివితే నేను కలెక్టర్ని అయ్యేదాన్ని. మా ఆర్థిక స్తోమత సరిపోక మా నాన్నకి సహాయంగా ఉండాలని నేను పూల అంగడి పెట్టుకున్నాను అని అంటూ మీనా అయితే తన చదువు గురించి బయట పెడుతుంది. అప్పుడే రోహిణి అయితే, ఇలాగా అవ్వలేని వాళ్ళు ఎన్ని కబుర్లైనా చెప్తారు, ఇప్పుడు నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ అయ్యి ఎవరిని ఉద్ధరించాలే, అయినా నువ్వు నాకు కాఫీ ఇవ్వకపోతే నేను బయట తాగలేనా ఏంటి అంటూ రోహిణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రోహిణి అక్కడి నుంచి వెళ్ళిపోగానే అప్పుడే బాలు అయితే మీనా దగ్గరికి వచ్చి, నువ్వు కలెక్టర్ అవ్వాలనుకున్నావా అని అంటూ ఉంటాడు. అవును, నేను కలెక్టర్ని అవ్వాలనుకున్నాను, నాన్న ఆర్థిక స్తోమత బాగోక నేను ఇక డ్రాప్ అయిపోయాను అంటూ మీనా అయితే తన చదువు గురించి బాలుకు కూడా చెప్తుంది. అప్పుడే బాలు అయితే రోహిణి మీనాని అవమానించిన తీరు అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. బాలు మీనా తల్లి దగ్గరికి వెళ్తాడు. మీనా తల్లి దగ్గరికి వెళ్ళి మీనాని కలెక్టర్ని చదివించొచ్చు కదా, తను బాగా చదివేదా అని అన్ని వివరాలు చదువు గురించి అనుకుంటూ ఉంటాడు, కనుక్కుంటూ ఉంటాడు. అప్పుడే ఇక మీనా తల్లి అయితే అంటూ ఉంటుంది, మీనా ఏ ఫస్ట్ ర్యాంక్లో వచ్చేది, తను చాలా బాగా చదివేది, కానీ ఆర్థిక ఇబ్బందులతో తను చదివించలేకపోయాం. వాళ్ళ నాన్న చివరి వరకు కూడా తన చేత చదివించాలని చూశారు. కానీ మీనా ఇంట్లో పరిస్థితుల్ని చూసి తను చదువునని, ఒకవేళ తనని చదవమంటే తన మీద ఒట్టేనని వాళ్ళ నాన్న చేత ఒట్టు వేయించుకుంది. అందుకని మేము గట్టిగా ఏమీ చెయ్యలేకపోయాము. తను ఇంకొక 2 సంవత్సరాలు చదివితే తనకి చదువు పూర్తయిపోయేది. కానీ ఇప్పుడే లాస్ట్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. తను 2 సంవత్సరాలు చదవకపోయినా ఈ 2 నెలలు కష్టపడి ఈ ఎగ్జామ్ రాస్తే తను ఖచ్చితంగా కలెక్టర్ అవుతుందని మీనా చెల్లెలు చెప్పింది అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. అప్పుడు ఇక బాలు అయితే మీనాని నేను చదివిస్తాను అని అంటూ ఉంటాడు. బాబు ఇప్పుడు వెంటనే ఆ ఎగ్జామ్కి ఫీజు కట్టాలంటే కనీసం 1,00,000 రూపాయలైనా అవుతాయి అని అంటూ ఉంటే ఆ 1,00,000 నేను తీసుకొస్తాను, నా భార్యని కలెక్టర్ని చేస్తాను అని బాలు అయితే ఇక పార్వతి దగ్గర అంటాడు. ఇక మీనా దగ్గరికి వెళ్తాడు. మీనా దగ్గరికి వెళ్ళి రేపు నుంచి నువ్వు మీ అమ్మగారింట్లో ఉండు, నువ్వు ఇక్కడ ఉండొద్దు అని బాలు అంటూ ఉంటాడు. ఇక ఆ మాట విని మీనా అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి నన్ను పుట్టింటికి పంపించేస్తున్నావా అని అంటూ ఉంటుంది బాలుని అయితే. అవును నిన్ను పుట్టింటికి పంపించేస్తున్నాను, పద వెళ్దాం, అర్జెంటుగా మీ ఇంటికి వెళ్ళాలి అని మీనాని బలవంతంగా ఇక పుట్టింటికైతే తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళిన తర్వాత అప్పుడే ఇక తా ఇంట్లో పుస్తకాలు అయితే ఉంటాయి. అవి చూసి మీనా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటమ్మా ఈ పుస్తకాలు అని అనగానే నిన్ను బాలు కలెక్టర్ని చేస్తానని చెప్తున్నాడమ్మా, అల్లుడు నిన్ను కలెక్టర్ని చేస్తాడట, అందుకే ఎగ్జామ్స్ అయ్యే వరకు నువ్వు ఇక్కడే ఉండి చదువుకుంటావని అల్లుడు గారు చెప్పారు, అందుకే నిన్ను ఇక్కడికి తీసుకువచ్చారు అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. ఇక ఆ మాట విని వెంటనే మీనా పరిగెత్తుకుంటూ వెళ్ళి బాలుని కౌగిలించుకుంటుంది. మీలాంటి అర్థం చేసుకునే భర్త దొరకడం నా అదృష్టం, అసలు మిమ్మల్ని ఎందుకు పెళ్లి చేసుకున్నానో అని అనుకునేలాగా ఉండేది మొదట్లో, కానీ తరువాత మీ మంచితనం మీ గొప్పతనం అర్థమైంది. ఇప్పుడు భార్యని అర్థం చేసుకుని భర్తలాగా మీ మంచి గుణం కనపడుతుంది, నిజంగా మీరు దేవుడే అని అంటూ ఉంటుంది మీనా అయితే. నువ్వు ఇలాంటివేవి కూడా మనసులో పెట్టుకోకుండా ఈ 2 నెలలు కూడా నువ్వు ఇంటికి రాకుండా ఇక్కడే ఉండి చదువుకో, నేనే నీ దగ్గరే ఉంటాను అని బాలు అయితే మీనాకి మాట ఇస్తాడు. మీనా పుట్టింటికి వెళ్ళిందని సత్యం ప్రభావతితో చెప్తాడు. ఎందుకో 2 నెలలు అక్కడే ఉంటానని చెప్పింది అని అంటూ ఉంటాడు సత్యం అయితే.
అప్పుడే ఇక రోహిణి ఉదయం జరిగిందంతా కూడా చెప్తుంది. దాంతో ప్రభావతి అయితే ఈ 2 నెలల తర్వాత తను వస్తే నేను ఇంట్లోకి రానిస్తానా, అస్సలు కూడా రానివ్వను అని అంటూ ఉంటుంది ప్రభావతి. అలా కష్టపడి 2 నెలలు కూడా చదువుతుంది మీనా. అయితే 2 నెలల చదువు పూర్తయిన తర్వాత మీనా ఎగ్జామ్స్ రాసి ఫస్ట్ క్లాసులో పాస్ అవుతుంది. తర్వాత మీనా అయితే ప్రభావతి ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చిన మీనాని ప్రభావతి అయితే ఇన్ని రోజులు అత్తగారింటికి రాకుండా పుట్టింట్లోనే పడి ఏడ్చి ఇప్పుడు వచ్చావా, ఇప్పుడు వస్తే నీకు ఇక్కడ లోపలికి రాణిస్తాననుకుంటున్నావా, అస్సలు కూడా నువ్వు లోపలికి రావడానికి వీల్లేదో అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇంతలో ఇక అక్కడికి మీడియా వాళ్ళందరూ అక్కడికి వస్తారు. మీడియా వాళ్ళు రావడం చూసి ప్రభావతి కంగారు పడిపోతుంది. కోడల్ని హింసిస్తున్న అత్తగారని ఇదేమన్నా కేసు పెట్టిందా ఏంటి, పోలీసులు తీసుకువెళ్ళిపోతారేమో అని భయపడిపోతూ ఉంటే అప్పుడే మీనా దగ్గరికి వచ్చి, మీరు స్టేట్లోనే ఫస్ట్ ర్యాంకర్గా ఉన్నారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారో, త్వరలోనే మీరు కలెక్టర్ కూడా అవుతారు, దీనికి మీరు ఏం చెప్తారు అని అడుగుతూ ఉంటే, నేను కలెక్టర్ అవడానికి కారణం నా భర్తే, నా భర్తే నా వెన్నంటూ ఉండి ఈ 2 నెలలు కూడా నన్ను కష్టపడి చదివించారు, అందుకే నేను కలెక్టర్ని అయ్యాను అంటూ మీనా అయితే షాక్ ఇస్తుంది. అప్పుడే ఇక బాలు రోహిణి దగ్గరికి వచ్చి, ఆ రోజు నా భార్యని ఏదో అన్నావు కదా, నేను బ్యూటీషియన్ని, నువ్వు పూలమ్మేదానివని. తను పూలమ్మేది కాదు, ఈ స్టేట్కి తను ఫస్ట్ ర్యాంకర్, కలెక్టర్ అవ్వబోతుంది నా భార్య అంటూ షాక్ ఇస్తాడు బాలు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.